వేరే ఏరియాలో చూసుకుంటే కూడా వీరభద్రపురం దగ్గర Tanuku motor vehicle inspector assistant D Ravikumar గారు వాహనాల తనిఖీ మొదలుపెట్టారు. అయితే ఇక్కడ ఏ విధంగా చెక్కింగ్ జరుగుతుంది, ఏమేమి చూస్తున్నారు అనేది ఆయనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. సార్, చూసుకుంటే ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తున్నారు, తనిఖీలు, వాహనాలు ఏమేమి చూస్తున్నారు, ఫిట్నెస్ కానీ ఇవన్నీ కూడా మీ ఆధ్వర్యంలో మీరు చెప్పండి.
ముందుగా వాహన మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలండి. ఈరోజు ప్రత్యేకమైన తనిఖీలు నిర్వహిస్తున్నాం. వాహనంలో కనుక ఎక్కువ మంది విద్యార్థులు ప్రయాణిస్తే వాటి మీద కఠినమైన చర్యలు తీసుకుంటున్నాం. అలాగే లైసెన్స్ లేకుండా, ఫిట్నెస్ కనుక లేకుండా, బండికి సంబంధించిన ధృవపత్రాలు ఏవి లేకుండా కూడా వాటి మీద చర్యలు తీసుకుంటూ వాటి మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం కొరకు ఏర్పాటు చేస్తాం.
ఇక్కడ తణుకులో కొన్ని స్కూల్స్ కి సంబంధించి కూడా ఫిట్నెస్ కానీ కొన్ని కొన్ని లేవని అంటున్నారు. అదేవిధంగా కొన్ని ధర్నాలు జరుగుతున్నాయి సార్. వీటి మీద మీరు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారు స్కూల్స్ మీద?
ఆల్రెడీ ఫిట్నెస్లు అన్నిటికీ ఇచ్చేసామండి. ఇంకా కొన్ని ఒక 6, 7, ఒక 10 దాకా ఉంటాయి. అవి కొంచెం కండెమ్డ్ స్క్రాప్లో ఉండటం బట్టి వాటి ఫిట్నెస్ లేవు. వాటిని ఆల్రెడీ స్క్రాప్ కూడా వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు స్క్రాప్ చేయడానికి. వాటిని కూడా స్క్రాప్ చేసి జీరో చేస్తాం.
అదే సిట్టింగ్ పొజిషన్ కంటే ఎక్కువగా తరలిస్తున్నారు. దాని మీద విద్యార్థి సంఘాలు కూడా పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తున్నారు. దాని మీద
అంటే కొన్ని బస్సులు వెళ్ళటం వాస్తవేనండి. వాటిని కూడా నిరోధించడం కోసం ఇప్పుడు ఈ డ్రైవ్ ప్రత్యేకంగా చేస్తున్నాము. ఎవరైతే అధికంగా తీసుకుని వెళ్తారో ఆ డ్రైవర్స్ మీద, స్కూల్ యాజమాన్యం మీద మేము చర్య తీసుకుంటాం.
సార్, ఇప్పటి వరకు తణుకులో ఎన్ని స్కూల్స్ ని మీరు ఐడెంటిఫై చేశారు, ఎన్ని కేసులను నమోదు చేశారు అని అదేమి చెప్పండి.
అంటే ఇప్పటికైతే ఒక 4-5 కేసులాగా బుక్ చేసామండి. అంటే సాయిదైనా కానీ, తర్వాత మాంటిసరీ అయినా, తిరుమల అయినా, ఇలా ఉన్న స్కూల్స్లో కొన్నింటిని కేసులు బుక్ చేసామండి. అవి కూడా ఇప్పుడు డ్రైవ్ చేస్తాం.
స్కూల్ యాజమాన్యాలకి మీరు ఏం చెప్పాలనుకున్నారు, బస్సు డ్రైవర్లకి మీరు ఏం చెప్పాలి?
స్కూల్ యాజమాన్యానికి చెప్పాల్సింది ఏంటంటే, అధికంగా స్టూడెంట్స్ని తీసుకుని వెళ్తే మటు కఠిన చర్యలు తప్పవండి. అలా తీసుకెళ్ళడం అన్నది అది నేరం, అది జరిమానా కూడా ఎక్కువ ఉంటుంది. అలాగే వాళ్ళతో పాటు స్కూల్ యాజమాన్యంతో పాటు డ్రైవర్స్ కూడా ఇందులో చాలా కఠినమైన చర్య ఉంటుందండి. అతని మీద కూడా అతని ప్రోద్బలంతోనే ఎక్కించుకోవడం, తీసుకెళ్ళడం అంటూ జరుగుతుంది. సో అలాంటివి ఏమైనా ఉంటే కనుక ఇమీడియట్గా యాక్షన్ తీసుకుని బండి తీసేస్తాం.
Okay, thank you. ఇది ఆర్టీఓ రవికుమార్ గారు చెప్తుంది. స్థితిలో కనుక నిబంధనలు కనుక పాటించకుంటే కనుక వాటిపై కఠిన చర్యలు తీసుకుంటాం, తక్షణమే కేసులు నమోదు చేస్తామని ఆర్టీఏ అధికారి డివి రవికుమార్ గారు చెప్తున్నారు. ఇదే.